హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చాను. అదే కోడిగుడ్డు పెసరవడియాలు వంకాయతో కలిపి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక టిప్ మీకు చెప్పాలనుకుంటున్నాను. మనం ఒకసారి కూరల్లో ఉప్పు ఎక్కువైపోతూ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలో మనకు తెలియదు. అప్పుడు ఒక బంగాళదుంపను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని కర్రీలో వేసుకున్నట్లయితే ఆ ఎక్కువైపోయిన ఉప్పును ఈ బంగాళదుంప ముక్కలు పీల్చుకుంటాయి కాబట్టి ఈక్వల్గా మనకి ఉప్పు అనేది సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను స్టవ్ పై బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని చిటికెడు పసుపు వేసుకుని ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కకు తీసి పెట్టుకున్నాను. అలాగే ఈ ఆయిల్లోనే తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకొక విధంగా చెప్పాలంటే మనకి ఒక్కోసారి బంగాళదుంపలు అందుబాటులో లేకపోయినట్లయితే పెరుగు అనేది ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి కాస్త పెరుగు వేసుకున్నా సరే మనకి కూరల్లో ఉప్పు అనేది తగ్గుతుంది. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు దీనిలో తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను యాడ్ చేసుకుంటున్నాను. ఈ కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇవి రెండు అందుబాటులో లేకపోతే ఉల్లిపాయలు అనేవి ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, ఉల్లిపాయల్ని కట్ చేసుకుని ఫ్రై చేసుకుని కర్రీలో యాడ్ చేసుకున్న మనకి ఉప్పు ఈక్వల్ అవుతుంది. ఇప్పుడు నేను ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను దీనిలో యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకున్నాను. చూడండి, ఒకసారి మగ్గిన తర్వాత మరొకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుని నేను ఒకసారి మళ్ళా కలుపుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న పెసరవడియాలను కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకుని ఎగ్స్ని కూడా దీనిలో యాడ్ చేసుకుని ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి ఒకసారి కలుపుకుని మనం మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మనం ఒకసారి మళ్ళా మూత తీసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక కాడ వరకు మనం చింతపండు తీసుకుని దాన్ని రసం చేసి పెట్టుకుని దాన్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి.
ఈ చింతపండు ఫ్లేవరు యాడ్ అవ్వడం వలన పెసరవడియాలకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు పెసరవడియాలు ఉడికాయో లేదో ఒకసారి మనం చూసుకుందాం. కొంచెంగా ఉడకాల్సి ఉంది. దీనిలో మనం కొంచెం, నాకు ఇక్కడ ఉప్పు తగ్గింది కనుక కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టి దగ్గర పడే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, దీనిలో కొంచెం కరివేపాకు నేను యాడ్ చేసుకున్నాను. బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకో ఇంకొక టిప్ చెప్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ మనకు అందుబాటులో లేకపోతే కూరలో ఉప్పు తగ్గించడానికి కొంచెం వెనిగర్ యాడ్ చేసుకున్న కూరలో ఉప్పు అనేది తగ్గుతుంది. ఎక్కువైన ఉప్పును మనం తగ్గించుకోవచ్చు. చూడండి, కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి కర్రీని తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను చెప్పిన టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు ఏది అందుబాటులో ఉంటే దాని ద్వారా ఈ కూరల్లో ఎక్కువైన ఉప్పును తొలగించుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కోడిగుడ్డు పెసరవడియాలతో వంకాయతో చేసిన కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.